తెలుగుదేశం వాళ్ళు శివప్రసాద్ రెడ్డి, ఓటూరి కరీముల్లా గారు, ఓటూరి మస్తాన్ అలీ గారు, ఓటూరి సాదక్ అలీ గారు, సాదక్ అలీ గారు పూలతో సత్కారం చేస్తున్నారు. ఈ కార్యక్రమం ఇతర పార్టీ వాళ్ళు మీ అందరికీ ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ బాబు గారు
పరిపాలనను చూసి ముఖ్యంగా అందరు కరధ్వానాల మధ్య మస్తాన్ బాబా, బషీర్, కరీముల్లా, ఆసిఫ్, హుసేన్ ఖాదర్ వాళ్ళందరూ దాదాపు నూట యాభై తెలియజేసుకుంటున్నాం.
ఈ పద్నాలుగో వార్డుకు సంబంధించి మా వార్డు కౌన్సిలర్ జిలానీ బాషా ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి ఆదేశాలనుసారం కరీముల్లా వాళ్ళ కుటుంబ సభ్యులు, మిత్ర బృందం సుమారు రెండు వందల యాభై కుటుంబాలు మన పార్టీలోకి ఆహ్వానించడమైనది. అట్లనే ఈరోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ పద్నాలుగో వార్డులో గత మూడు దఫాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విపరీతమైన మెజార్టీ ఇస్తా ఉన్నారు ఈ ఏరియా నుంచే. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్లలో అంతకంటే ఎక్కువ మెజార్టీ రావాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి సార్ చెప్పిన స్కీమ్స్ అన్నీ కూడా తప్పకోకుండా ప్రతి ఇంటికి ఇచ్చినాడు. అమ్మా, మీలో డ్వాక్రా రుణమాఫీ అయిన వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. డ్వాక్రా రుణమాఫీ అయిన వాళ్ళు,
సొప్పు ఏంటికమ్మా డ్వాక్రా రుణమాఫీ?
డ్వాక్రా రుణమాఫీ
చేతులు చేతులు ఎత్తండి అమ్మా.
రుణమాఫీ అయింది కదా,
ఏంటికమ్మా?
నలభై ఎనిమిది నలభై ఐదు వేలు అమ్మా, నలభై ఐదు ఏళ్ళది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది. వాళ్ళు చేతులు ఎత్తండి, మీ అందరికి వస్తుంది.
పెన్షన్.
వృద్ధాప్య పింఛను మూడు వేల రూపాయలు వస్తుంది, వాళ్ళు చేతులు ఎత్తండి అమ్మా. ఇవన్నీ ఎవరి ద్వారా వస్తున్నాయి? జగన్ జగన్ ద్వారా వస్తున్నాయి కదమ్మా. చీకట్లో ఆరుకే మీ ఇంటికాడికి వస్తున్నారు, ఐదుకే వస్తున్నారు పింఛన్ ఇయ్యనికి. ఎప్పుడన్నా చూసిందమ్మా మనం ఆ విధంగా? చూడలే కదమ్మా. ఇప్పుడు జగన్ సార్ ఇస్తున్నాడు. కాబట్టి మీరందరూ తప్పకోకుండా రాబోయే ఎలక్షన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మీ మీరు కూడా ప్రతి ఒక్కరికి చెప్పాలమ్మా, జగన్ మాకు ఈ విధంగా మేలు చేసినాడు, మేలు చేసిన బట్టే మేము ఓటు వేస్తున్నామని కూడా పక్కింటి వాళ్ళకు కూడా మీరు చెప్పండి అమ్మా. చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఏదైతే రుణాలు తీసుకొని గమ్మున కూర్చుంటే కుదరదు. మాకు జగన్ ఈ పింఛన్ వేసినాడు, ఈ నలభై ఐదేళ్ళ చేసినాడు, డ్వాక్రా రుణమాఫీ చేసినాడు, ఇట్లాంటివన్నీ చేసినాడని చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది. తీసుకున్నాక మనం ధర్మంగా న్యాయంగా చెప్పాలనా లేదమ్మా? మనం చెప్పాల్సిందే కదా తల్లి. తప్పకుండా మీరు చెప్పి ప్రతి ఒక్కరికి ఓటు వేపించాల్సిందిగా కోరుతున్నానమ్మా.
కరీముల్లా గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. దగ్గర వాళ్ళ కుటుంబీకులందరూ కూడా చాలా మంది ఇక్కడ పార్టీలో చేరుతా ఉన్నారు. దీనికి ముఖ్య కారణం ఏమంటే మన ప్రియతమ నాయకుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సంక్షేమ పథకాలు కూడా మైనార్టీకి కూడా చాలా వరకు అందినాయి.
ఎందుకంటే మైనార్టీకి అప్పుడు ఉన్న దివంగత రాజశేఖర రెడ్డి గారే ఫోర్ పర్సెంట్ స్కీమ్ పెట్టి ఎన్నో అభివృద్ధి చేసినాడు మన దివంగత రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చిన తర్వాత మైనార్టీ వారికి చాలా వరకు అన్ని కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, పదవులు ఇవ్వడం కానీ ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అట్లా రాష్ట్రంలో జరుగుతూ ఉంటే ఇక proddatur కి వస్తే మన ప్రియతమ నాయకుడు మన గౌరవ శాసనసభ్యులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా ఈ యొక్క proddatur సంబంధించిన నలభై ఒక్క వార్డు ఉంటే తొమ్మిది వార్డులకు మైనార్టీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇద్దరికి కోఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే దగ్గర దగ్గర పదకొండు మంది ఈ యొక్క proddatur మున్సిపాలిటీలో ఉన్నారు. అంటే ఎంత మీకందరికి కూడా, ఎందుకంటే వాళ్ళందరికీ కూడా పదవులు ఇచ్చి వాళ్ళు కూడా అందరూ కూడా మీకందరికీ కూడా ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా అతను కూడా సేవ చేయాలనే ఉద్దేశంతోనే అంతమంది కూడా ఈరోజు పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఒకటే ఆలోచన చేయండి. ఎన్నో సంక్షేమ పథకాలు మీరు పొందుతా ఉన్నారు, మాకన్నా మీకే ఎక్కువ తెలుసు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఒకటా రెండా మూడా నాలుగా ఎన్నో చెప్పుకుంటా పోతే ఎన్నో సంక్షేమ పథకాలు జరుగుతూ ఉన్నాయి. అట్లా proddatur కు ప్రేషంగా వస్తే మన ప్రియతమ నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు కూడా మీ అందరూ దీనిలో చాలా మంది ఉంటారు దీంతో. ఎందుకంటే ఆయన డైరెక్ట్ గా మీరందరూ వెళ్ళినప్పుడు ఎంతమందికో ఆయన సొంత డబ్బులు కూడా మీ అందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే proddatur అభివృద్ధి గురించి కూడా దగ్గర దగ్గర వెయ్యి కోట్ల రూపాయలు తాగునీటికి సంబంధించినవి అయితేనేమి, అట్లాగే కొత్త మార్కెట్ అయితేనేమి, అలాగే బ్రిడ్జి అంటే మనకు ఇక్కడ రామేశ్వరం నుంచి అక్కడ కళ్ళ